Good evening sir.
Good evening.
So ఏంటి లక్ష్మీనారాయణ గారు, మొత్తానికి 4 రోజుల నుంచి ఒక రాజ్యసభ సభ్యుడి మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుడి మీద వస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఆరోపణలు, ఒక ప్రభుత్వ ఉద్యోగినికి రాజ్యసభ సభ్యుడి మీద వస్తున్నటువంటి ఎలిగేషన్స్, అదేవిధంగా దీనికి సంబంధించి రకరకాలుగా ఎవరికి నచ్చిన విధంగా వారు మాట్లాడటం, అదేవిధంగా ఆ పార్టీ ఏదైతే రాజ్యసభ సభ్యుడి పార్టీ ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా పెద్దగా స్పందించింది అయితే లేదు. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు ఆ పార్టీ నుంచి ఖచ్చితంగా మేమంతా అండగా ఉన్నాం, ఆయన మీద ఆరోపణలు మాత్రమే దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, ఒక మహిళని ఆ రోడ్డు మీదకి ఈడ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వ్యక్తిత్వ హననం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ అంశాన్ని సంబంధించి ఎలా తీసుకోవాలి ఈ అంశాన్ని?
ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఇప్పుడు ఎందుకంటే 4-5 రోజులు చూస్తే టీవీ పెట్టాలన్నా 4-5 ఛానల్స్, 2-3 ఛానల్స్ పెట్టాలి, చాలా చికాకుగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ మనం అంటే ఇది రోడ్డు మీదకి అసలు ఉందో లేదో తెలియదు దానికి రోడ్డు మీద పెట్టి ఛానల్లో పెట్టి డిబేట్ పెట్టి చాలా చండాలంగా మాట్లాడుతున్నాం. ఆ ఇంటర్వ్యూస్లో అడగటం కానీ వాడు చెప్పడం కానీ ఇవన్నీ కూడా చాలా చికాకు అనిపిస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ మనం దాన్ని ఖండించాలండి. ఇప్పుడు ఒక ఆడపిల్ల, ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే మనకి, అది మహిళ ఓసీయా బీసీయా ఎస్టీయా ఎస్సీయా అని అనవసరం.
అవును
మనకి ఎవరైనా మహిళ, మన చెల్లైనా ఒకటే, మన పిల్లమైనా ఒకటే, మన తల్లి అయినా ఒకటే. ఫస్ట్ దాన్ని ఖండించాలండి. అది నెక్స్ట్ విజయసాయిరెడ్డి గారు అన్న వ్యక్తి ఒంటరివాడా దేనివాడా, పార్టీకి సపోర్ట్ ఉందా, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడా అన్నది వాళ్ళ అంశం. అది మనకి వాళ్ళ పార్టీలో ఏం చేస్తారో మనకు అనవసరం. గతంలో ఉన్నప్పుడు కూడా భువనేశ్వర్ గారి మీద చాలా చండాలంగా మాట్లాడారు. ఆవిడ ఎప్పుడు భువనేశ్వర్ గారు ఎప్పుడు కూడా బయటకి ఎక్కడ మీడియా కూడా అనుకుంటే ఈ మధ్యన మన chandrababu నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు తర్వాతే బయటకు వచ్చారు తప్ప ఎప్పుడు ఆయన ఆవిడ ఫోన్ ఎదురుగుండా కూడా మాట్లాడేది లేదు కూడా.
అవును
ఇప్పుడు కూడా ఎక్కడ కూడా chandrababu సిబిఎన్ గారు పక్కన కూడా ఎక్కడ నుంచున్నట్టు కూడా కనిపిస్తుంది. అలాగే ఒకసారి లాస్ట్ టైం రాహుల్ గాంధీ వచ్చినప్పుడు నారా బ్రాహ్మణి గారు ప్లస్ రాధాకృష్ణ గారు అమ్మాయి కూడా వెళ్ళి హోటల్లో కూర్చుని మాట్లాడితే దాని గురించి చిలవలు పలవలు చేసి ఒక వారం రోజులు అసలు ఆ సోషల్ మీడియాలో చూడలేకపోయామంట, అంత చండాలంగా రాశారు. ఎందుకంటే వాళ్ళు రాశారు. ఇప్పుడు ఈ రోజు దీన్ని ఏంటంటే ఇలాంటి వాటిని మనం ఖండించాలండి, తప్పనిసరిగా ఖండించాలి. ఎవరైనా సరే అదేంటన్నా కానీ సరే, ఆ అమ్మాయి అంత క్లియర్ కట్ గా నాకు ఇది అని చెప్పినప్పుడు దాన్ని పదే పదే చేస్తున్నారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి వయసు పెద్దోడా, రాజ్యసభ మెంబరా, ఎన్ని సామాన్యమైన వాడైనా ఇదని. ఇప్పుడు ఎందుకంటే విజయసాయిరెడ్డి గారిని ఒక తుట్ట పెడేయాలి అన్నది ఉన్నది. అది పార్టీలో చూసుకోండి, రాజకీయంగా ఎదుర్కోండి, అంతేగాని మధ్యలో ఈ అమ్మాయిని లాగి ఇప్పుడు ఎవరైనా సింపుల్ లాగి ఆ మదన్ అన్న అతను ఇంటర్వ్యూలు చెప్తున్నాడు అనమాట. అలా ఆవిడ ఫోన్ చేసి విజయసాయిరెడ్డి గారికి పిల్లలు లేరు, నన్ను నా ద్వారా పిల్లలు కనమంటున్నాడు, ఏం చేయమంటావు అన్నాడు. ఎవరైనా ఏ భార్య అయినా అడుగుద్దండి ఓ భర్తనే, నేను ఇంకో పక్కన పడుకుంటాను తప్పు, మనం మాట్లాడకూడదు. కానీ వాళ్ళు ఎంతవరకు ఉందండి అసలు ఆ టీవీలో ఇలాంటి డిబేట్స్ అవసరమా మనకి?
అసలు మీరు ఇందాక డిబేట్ పంపించగానే అసలు మాట్లాడకూడదు అనిపించింది, కానీ అందరూ ఉన్నారు. మనం మన అంటే మన యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేయాలని ఉంది. విజయసాయిరెడ్డి ఏంటంటే ఫస్ట్ వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు అంతే. ఇప్పుడు పార్టీలో వాళ్ళు చేసుకుంటున్నారా విజయసాయిరెడ్డి బినామీ అన్నది అందరికీ తెలిసిన వాక్యం, జగమెరిగిన సత్యం అది. ఇప్పుడు జగన్ అన్న అతను ఎప్పుడు కూడా బయటకు వచ్చి మాట్లాడు, పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు, చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అది మన అందరికీ తెలిసిన విషయమే. అది దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడకూడదు. ప్లస్ ఇలాంటి చర్చలు అనవసరమని మనం అనుకుంటున్నాను. అది విజయసాయిరెడ్డి ఒంటరి వాడా ఏం వాడా ఎవడైనా వాళ్ళ నిన్న జువ్వూరు ప్రభాకర్ గారి దగ్గరే ప్రెస్ మీట్ ఇచ్చినట్టున్నాడు ఆయన, నిన్న మొన్న 2 రోజుల కింద ప్రెస్ మీట్ ఇచ్చినట్టు అన్నమాట. Jupudi Prabhakar one of the main person, అంటే జగన్ అంతరంగికుల్లో ఒకటి అనుకుంటున్నాను. పార్టీ మరి ఎట్లా వాళ్ళ సొంత విషయాలు మనకు అనవసరం. మనం ఏంటంటే దయచేసి ఏంటంటే ఈ ట్రాఫిక్ని ఇక్కడితో ఆపేస్తే మనకు మంచిదని నేను అనుకుంటున్నాను. అంటే మనం మీ ఛానల్ ప్రసారం చేయాలి. చాలా ఛానల్స్ ఈ విషయాన్ని ఎత్తుకోలేదు, 2-3 ఛానల్స్ చూస్తున్నాను. అది సోషల్ మీడియాలో చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరైనా అమ్మాయే ఇప్పుడు విజయసాయి రెడ్డి అయినా కానీ ఆయన వయసు తగ్గట్టు మనం చేయాలి, మనకు అనవసరం అండి అని నా అభిప్రాయం, అంతకన్నా ఏమీ లేదు. ఇప్పుడు విజయసాయి రెడ్డి అన్న ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఒంటరి వాడిని చేస్తున్నట్టే పార్టీ అనిపిస్తుంది. ముట్టిందంటేమో ముట్టిందమ్మో ఆయన, ముట్టిందమ్మో ముట్టిందా అంటే గతంలో వాళ్ళు చేసేది వీళ్ళు చేస్తున్నారు అంతే. ఇవన్నీ గురించి మనం డిస్కస్ అంటాం. ఇది సరే జరిగింది అంతే తప్ప మనం ఎక్కువగా మాట్లాడుకోవడం వేస్ట్. అది పార్టీ సొంత విషయం. జగన్ అనే వ్యక్తి చేయించాడు అంటే చేయించవచ్చు, చెప్పలేం.
అవునా? దానికి మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా ప్రసాద్ గారు చెప్పిన దానికి?
ఇప్పుడు మనం అంటే ఆయన చెప్తున్నప్పుడు 10 మంది చెప్పారు అనుకోండి, ఇలాగ 10 మంది అది నిజమే అనుకుంటారు. నంది పంది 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 అంటే పంది అయిపోయింది. అది ఎంతవరకు విషయం మనకు తెలియదు కదా.
రైట్.
జగన్ గారు బినామీ ఆస్తులు అంటే అంత అదే బినామీ ఆస్తులు అంటే జగన్ గారి యొక్క చార్టెడ్ అకౌంట్ కాబట్టి ఎవ్రీథింగ్ జగన్ గారి యొక్క అన్ని విషయాలు ఆయన దగ్గర ఉంటాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి అనేది Jagan Reddy chartered account, personal account, అంతకుముందు పార్టీ పెట్టక ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు కాబట్టి జగన్ అన్న అతని వ్యక్తి బిజినెస్, పక్కా బిజినెస్ పర్సన్. నేను ఎప్పుడు చేస్తున్నా ఒకటే మాట చెప్తాను, జగన్ అనే వ్యక్తి పక్కా బిజినెస్ మ్యాన్. బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడు? తనకు లాభం కోసం చూసుకుంటాడు. ఆ విషయం అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్యన ఉందో పార్టీలో ఒంటరి వాడేయాడో ఏం చేశాడో మనకేంటంటే ఈ ఛానల్స్ అన్ని కూడా మనం ఏంటంటే డిబేట్ మంచి వాతావరణంలో మంచి విషయాల మీద, ఇప్పుడు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అధోగతి పరిస్థితిలో ఉంది, అన్ని ఇప్పుడు పురిటి నొప్పులతో పడుతుంది. దాన్ని ఏంటంటే ఎదరకు నడిపించే బాధ్యత మనలాంటి వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఉండి.